యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఎవరైనా సరే నామకార్థంగా జీవించే క్రైస్తవులు ఎవరు కూడా పరలోక రాజ్యం స్వతంత్రించుకోరు. ఇది స్పష్టము, వాస్తవం అయి ఉంటుంది. ఎందుకంటే నేను పుట్టు క్రైస్తవుని, పుట్టు నేను పుట్టుకతోనే నేను క్రైస్తవునిగా ఉన్నాను, మా నాన్న క్రైస్తవుడు, మా తాత క్రైస్తవుడు, మా తాత సేవకుడు, ఇవేవి కూడా దేవుని లెక్కలోకి రావు. నువ్వు రక్షణ మారుమనసు పొందావా లేదా అనేది దేవుడు చూస్తాడు. అది కూడా రక్షణ అనేది అంతం వరకు, జీవితాంతం వరకు సహించినవాడే రక్షించబడును. కాబట్టి అంతవరకు సహించేవాడు రక్షించబడును అంటే చివరి వరకు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. మన జీవితాంతం కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. మనం జీవించడం అంటే ఏంటి? మనంతటా మనం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించలేం. దేవుడు మనల్ని ఫస్ట్ మొదటగా క్షమిస్తాడు. మన దేవుని దగ్గర అన్ని పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఆయన రక్తంలో పాపాలను కడిగి మనల్ని శుద్ధులుగా చేసి పరిశుద్ధులుగా మనల్ని తీర్చిది తీర్చిదిద్దుతాడు. ఆ ఆ తర్వాత ప్రతి దినము కూడా మనం పరిశీలించుకుంటూ పరిశోధించుకుంటూ మరి దేవునికి వ్యతిరేకమైన పనులు ఏమైనా చేసామా, దేవునికి ఆసక్తికరమైన మార్గం ఉన్నాయా అని మరి దావీదు ఎతికి దావీదు మరి పరిశీలించుకున్నట్లుగా మనం కూడా పరిశీలించుకుని ప్రార్థన చేసుకోవాలి. ప్రతి క్షణం కూడా దేవునిలో మనం జీవి జీవించినప్పుడే మనం పరిశుద్ధంగా ఉండగలుగుతాం. మరి ఆ విధంగా దేవునిలో జీవించకుండా ప్రార్థన చేయకుండా ఎవరు కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోరు. మన దేశంలో మరి నూటికి ముప్పై మంది మాత్రమే క్రైస్తవుల్లో ప్రార్థించే క్రైస్తవులు ఉన్నారు. ఇంకా డెబ్బై మంది క్రైస్తవులు క్రైస్తవులు పేరుకే క్రైస్తవులు కానీ వారు ప్రార్థన చేయరు. జ్ఞాపకం చేసుకున్న ఆ విధంగా ఉంటే దేవుని దగ్గరికి ఎవరు కూడా పరలోక రాజ్యానికి చేరుకోరు. మరి నిత్య నరకాగ్నికే వెళ్ళిపోతారు. ఇది వాస్తవం ఉంటుంది. ప్రతి ఒక్కరు భయంతోనూ వణుకుతోనూ ఆయన సన్నిధికి వచ్చి మరి దేవుని దగ్గర మీరు పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే తప్ప మీరు దేవుని యొక్క కనికరం పొందుకునేవారు. అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొంది దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు ఆ విధంగా చేస్తేనే పరిశుద్ధ పట్టణాన్ని, పరలోక పట్టణాన్ని మరి చేరుకుంటారు. అంతేకాకుండా మరి రాకడ ఎప్పుడు కూడా ఎత్తబడే గుంపులు కూడా మీరు ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలంటే మీ పాపాలన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టడమే. ఆ సమయంలో దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా ముందుకు సాగండి. లేని మరి నిత్య నరకాగ్ని మీ కొరకు పొంచి ఉంటుంది. ఆ నరకంలో కొట్టుకొని పోవాల్సి వస్తుంది. ఎందుకంటే పరిశుద్ధ పట్టణంలోకి పరిశుద్ధులు మాత్రమే వెళ్తారు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధులు మాత్రమే అక్కడ చేరుకుంటారు. పరిశుద్ధులు కానీ ఆ పరిశుద్ధ పట్టణానికి ఎవరు కూడా చేరుకోలేరు. అందుగురించి ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా ఉండాలి. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.